మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ సుమారు అరవై సంవత్సరాలు పరిపాలించింది. అరవై సంవత్సరాలలో కూడా ఏ ఒక్క నాడు కూడా బడుగు బలహీన వర్గాల గురించి, దేశ అభివృద్ధి గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశం బాగుండాలి, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాగుండాలి అని చెప్పి ఒక సంకల్పంతో బడుగు బలహీన వర్గాలకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. దేశంలో యువకుల గురించి, మహిళల గురించి, వ్యవసాయదారుల గురించి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి రహదారులు, రైల్వేలు, హైవేలు, స్కైవేలు ఇవన్నీ కూడా రవాణా వ్యవస్థ కూడా చాలా స్పీడ్గా మరి ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. మీకు తెలుసు, ఇక్కడ పాపన్నపేటకు కూడా హైవే వస్తుంది. మరి ఈ హైవేలు కావాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వము అడగకున్నా కానీ దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రము, ప్రతి జిల్లా, ప్రతి మండలము, ప్రతి గ్రామము కూడా అభివృద్ధి జరగాలని చెప్పేసి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు కోట్లాది రూపాయలను వెచ్చించి మరి తీసుకొస్తున్నటువంటి సందర్భం దేశంలో, అదేవిధంగా ప్రపంచంలో కూడా నరేంద్ర మోడీ గారికి మరి ఒక విశ్వ గురువుగా మరి భావిస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మూడవసారి కూడా మరి అధికారంలోనికి రావాలి, మూడవసారి ప్రధానమంత్రి కావాలి. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల స్థానాల పైన కూడా మరి విజయం సంకల్పం దృష్టిలో పెట్టుకొని మరి ముందుకు పనిచేస్తూ ఉన్నాం. ఆ ఆ సందర్భంగా ఇక్కడ పాపన్నపేట మండలంలో కూడా ప్రతి గ్రామం నుంచి కూడా మరి.